Hi hello welcome back to my channel me Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? నాకు కమెంట్స్లో చెప్పండి. నేనైతే సూపర్గా ఉన్నాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు video వచ్చేసి చాలా సింపుల్గా నేను మటన్ కర్రీ నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. దానికంటే ముందు చెప్పాను కదా, మన ఛానల్ని ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చూడండి, లైక్ చేయండి. నా షార్ట్ వీడియోస్ ఎలా ఉన్నాయనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఏదో అట్లా చేస్తుంటా, మనకున్న కొన్ని టెన్షన్లలో కొంచెం రిలీఫ్ కోసమని నాకు ఇంట్రెస్ట్ కాబట్టి అట్లా షార్ట్ వీడియోస్ వీడియోస్ చేసుకుంటున్నా. ప్లీజ్ ఎవరు బ్యాడ్గా అనుకోవద్దు. అండ్ ఇక్కడైతే మటన్ కర్రీ నేను నా స్టైల్లో చాలా బాగా చేస్తాను అనమాట. దానికోసం ముందుగా మీ అందరికీ తెలుసు ఆనియన్స్, పచ్చిమిర్చి, దాంట్లో కొంచెం చెక్క ఇవన్నీ వేసుకోవాలి. కాకపోతే ఇది బగారా కోసం అనమాట. ఇక్కడ నేను యాక్చువల్గా mutton కోసం అని చెప్పేసి అది పెట్టాను, తర్వాత మర్చిపోయి బగారా వేసేసాను అనమాట. ఇంకా దాంట్లో mutton curry bagara rice combination అద్రిపోతుంది. బగారాకి ఏదైనా కాంబినేషన్ బాగుంటుంది కదా, చికెను, mutton, వెజ్లో చాలా కర్రీస్ కూడా బగారాకి చాలా బాగా సెట్ అవుతాయి. ఏదో చెప్తానని చెప్పి ఏదో చెప్తున్నాను అనుకోకండి, చెప్తూ ఉంటాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. నా స్టైల్లో నేను నా మట్టుకు నేను చాలాసార్లు చెప్పాను, నాన్ వెజ్ కర్రీస్ బాగా చేస్తా. అది కూడా స్పైసీగా ఉంటేనే నాకు నచ్చుతుంది. అందరూ స్పైసీగా ఉంటేనే కదా తింటారు, స్పైసీ లేకుండా ఎవరు తింటారు నాన్ వెజ్ అని అనుకోవచ్చు. కొంతమంది నాన్ వెజ్ కూడా స్పైసీగా లేకుండా తింటారనమాట. ఎస్పెషల్లీ మా చెల్లి వాళ్ళు, మా చెల్లి పిల్లలు, మా అమ్మ వీళ్ళంతా కొంచెం స్పైసీ చాలా తక్కువ తింటారనమాట. నాకు మాత్రం మహా ఇష్టం అండోయ్, స్పైసీ లేకుండా అస్సలు నేను తినలేను. ఈ mutton, chicken, non veg curries అని కాదు, నేను ఏ కర్రీస్ అయినా కొంచెం స్పైసీగా తింటా. చప్ప చప్పగా అస్సలు తినలేను. ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు నాకు అదే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు నేను వండుకుందంటే హ్యాపీ అనిపిస్తుంది, బట్ నేను వండినప్పుడు నేను ఒక్కదాన్నే తినాల్సి వస్తుంది, వాళ్ళు పాపం కారం ఒగిరించుకుంటూ తినాల్సి వస్తుంది అనమాట. అది కాబట్టి ఇక్కడ నేనైతే ఒక కేజీ కేజీ బావు mutton ఉంటుంది. సో ఇదంతా మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని, నీట్గా క్లీన్ చేసేది కూడా నేను మీకు చెప్పనక్కర్లేదు, హ్యాపీగా క్లీన్ చేసేసుకొని తాలింపులో చెక్క, కొంచెం పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ మన బగారా అయితే రెడీ అయిపోతుంది అనమాట. దాంట్లో కొంచెం చెప్పాను కదా సాల్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి సాల్ట్ అప్పటికప్పుడే పట్టేస్తే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి మనం ముందే పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంది కూడా అంత టేస్ట్ ఉండవు. నాన్ వెజ్ వండేటప్పుడు అప్పటికప్పుడు వండి సారీ అప్పటికప్పుడు గ్రైండ్ చేసి వేసిన అల్లం అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అల్లం తర్వాత కాసేపు మగ్గినాక ఉప్పు కారం వేసాను అనమాట.
చూసారు కదా, కర్రీ అయితే సూపర్గా ఉడుకుతుందనమాట. ఇక్కడ ఈ పేస్ట్ ఏంటంటే ఫస్ట్ మీకు ముందు చూసారు కదా, టమాటా, అందులో కొంచెం చెక్క, కొంచెం బగారాకు, అవన్నీ కూడా బాగా వేయించుకోవాలన్నమాట మనకు చిక్కదనం కోసము. కాజు పేస్ట్ ఇవన్నీ కలిపి నేను మిక్సీ పట్టిన అనమాట. Mutton చాలా కొంతమంది కొన్ని కొన్ని విధాలుగా వండుకుంటారు, బట్ నేనైతే ఒక రెండు మూడు రకాలుగా వండుతా. ఇట్లా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. నేను నా స్టైల్లో మాత్రమే చూపిస్తున్నాను, మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరందరూ ఎలా చేసుకుంటారో నాకు కామెంట్స్లో పెట్టండి. అఫ్ కోర్స్ నచ్చితేనే పెట్టండి, లేకపోతే లేదు. ఇక్కడైతే మన బగారా రైస్ mutton రెండు కూడా అవుతున్నాయన్నమాట. సో నేను ఎలా మిక్సీ పట్టానో ఒకసారి చూపిస్తాను. చూసారు కదా, ఇట్లా టమాటా మనం నార్మల్గా కూడా టమాటా వేసేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే కొంచెం ఫ్రై చేసి దాంట్లో చెక్క, బగారా ఆకు ఇవన్నీ కూడా ఫ్రై చేసి అవి హాఫ్ బాయిల్ అయిన తర్వాత చల్లార్చి మిక్సీ పడితే ఎక్దమ్ ఉంటుంది అనమాట. ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది అనమాట ఏ కర్రీ అయినా సరే. ఇక్కడ అన్నం చూసారా, పొల్లులు పొల్లులు, అసలు చాలా అంటే చాలా బాగా అయింది. మనం ఇందులో కాజు పేస్టు, టమాటా పేస్ట్, చెక్క ఇవన్నీ మంచిగా వేయించి వేసినాం కదా, స్మెల్ ఇల్లంతా ఓ రేంజ్లో వస్తుందన్నమాట. మామూలుగా లేదు అసలు, నిజం చెప్తున్నా మామూలుగా లేదు. ఈ చల్లదనానికి వెదర్లో బయట వర్షం పడుతుంది, ఇంట్లో బగారా మటన్ కర్రీ ఈవినింగ్ టైంలో నైట్ టైంలో చేసిన అనమాట. నేనైతే దంచి ఇడిచిపెట్టిన, ఎందుకంటే మనం ముందే ముద్ద లేనిదే ముక్క లేనిదే ముద్ద దిగని బ్యాచ్ నాది, నేనైతే అదే. ఇంకా అట్లాంటిది ఇంకా సూపర్ టేస్టీ ఉన్నాక మనం ఆగుతామా? అగో చూడ్రి, మూలుగా బొక్కలు కూడా మస్తుగా ఉన్నాయి, నాలుగో ఏమో ఉన్నట్టున్నాయి, అలా మూడు నేనే తిన్నా. చాలా అంటే చాలా ఇష్టం నాకు నాన్ వెజ్. కాకపోతే mutton ఎక్కువ తేను, ఎందుకంటే కొంచెం చికెన్ ఎక్కువ తింటాం అనమాట. ఇక్కడ విజిల్ అయితే ఒక సెవెన్ విజిల్స్ ఏమో ఉంచేసిన, ఎందుకంటే ముక్క పర్ఫెక్ట్గా ఉడికితేనే తినడానికి కూడా పిల్లలకి ఈజీగా డైజెషన్ అవుతుంది. అది రాత్రి సమయాల్లో కాబట్టి ఇంకా కొంచెం ముక్క అనేది కొంచెం మెత్తగా ఉడికితే బాగుంటుందని. చూసారు కదా, అబ్బబ్బబ్బా మామూలుగా లేదు, నాకైతే నోట్లో నో నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. నేను చెప్పే దాంట్లో మీకు నీళ్ళు ఊరుతున్నాయో తెలియదు, లేకపోతే ఆ వంట చూసి మీకు నీళ్ళు ఊరితే I'm so happy. ఎందుకంటే నిజంగా నిజంగా టేస్ట్ అయితే అద్రిపోయింది. ఎందుకంటే నేను స్పైసీగా కూడా చేస్తా కదా, ఎందుకో చప్పగా ఉంటే అంత టేస్ట్ ఉండదేమో అన్న ఫీలింగ్ నాది. మళ్ళీ నేను వేసే మసాలాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నేను కలిపి ఒక్కసారే మసాలా పడతా అనమాట. గరం మసాలా, కొంచెం అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మంచి మసాలా అనేది నేను ప్రిపేర్ చేసి పెట్టుకుంటా ముందే. సో ఈ video మీకు ఎట్లా అనిపించింది, ఈ కర్రీ మీకు ఎట్లా అనిపించింది, ప్లీజ్ ఒక్క కామెంట్ చేయండి. నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. నువ్వు చేసుకుంటా మాకెందుకమ్మా అని మాత్రం అనకూరి ఫ్రెండ్స్, ఒక్క కామెంట్ చేయండి. నేను అంత క్లియర్ డీటెయిల్గా ఏం చెప్పలేదు, కానీ నేను చేసిన విధానం అయితే ఎంతో కొంత మీకు అర్థమైందని అనుకుంటున్నా. పిల్లలు కూడా సూపర్గా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారు, వాళ్ళేమో కానీ నేనైతే మస్తు ఎంజాయ్ చేసుకుంటూ తిన్నా. నేను ఎప్పుడైనా సరే నాన్ వెజ్ అన్నప్పుడు ఒకసారి తినేది ఒక రెండు మూడు సార్లు తింటా నాన్ వెజ్ ఉన్నప్పుడు. అంత పిచ్చి నాకు నాన్ వెజ్ అంటే. నిజంగా వెజ్ కర్రీస్ అన్న రోజైతే నాకు అంత పోదు, కానీ నాన్ వెజ్ అన్నప్పుడు మంచిగా దంచుడే, ఇక వెనక ముందు ఆలోచించేది ఏం లేదు. ఈ video మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్వేస్ మనం నాన్ వెజ్ వండడంలో కొంచెం ఎక్స్పర్ట్ అని నేను అనుకుంటున్నా. నిజంగా బాగా వండుతా ఫ్రెండ్స్, మీరు నమ్మరు. కాకపోతే అన్ని ఇంగ్రీడియంట్స్ నాకు మంచిగా తగ్గట్టు అక్కడ ఉండాలన్నమాట. అట్లుంటే నేను ప్రతిదీ కూడా మంచిగా చేస్తా. వెజ్ కంటే నాన్ వెజ్ కర్రీసే నేను బాగా చేస్తా. ఫిష్ అంటే అంతంత మాత్రమే, ఎందుకంటే మేము ఫిష్ సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు ఇక్కడ తెచ్చుకొని తింటాం, ఎందుకంటే ఇక్కడ నాకు నచ్చవు ఫిష్. విలేజ్కి వెళ్ళినప్పుడు మాత్రం కంటిన్యూగా చేపలు, నాటుకోళ్ళు, ఇంకా ఇక మామూలుగా ఉండదు అక్కడికి వెళ్తే, చాలా బాగుంటుంది. సో బగారా మటన్ కర్రీ చల్లని వెదర్లా అస్సలు మామూలుగా లేదు. అట్లా పొగలు కక్కుతూ వేడి వేడిగా, వామ్మో నేను మామూలుగా తినలే, నిజంగా పొట్ట చెక్కలు అయ్యేటట్టే తిన్నా, నిజంగా తిన్నా, అబద్ధం చెప్తలేను, నిజంగానే తిన్నా. మస్తు అనిపించింది నోటికి, చాలా అంటే చాలా బాగా అనిపించింది. కారంగా అసలు ఆ స్మెల్ మామూలుగా లేదు అసలు. నచ్చితే మీరు కూడా ట్రై చేసుకోరి. కొన్ని ముక్కలు తీసి నేను ఇట్లా డీప్ ఫ్రై చేసిన, అగో అవి ఇట్లనే ఇంకో ఇవి ఇట్లా పిల్లలు తింటారని చెప్పి ఇట్లా డీప్ ఫ్రై చేసినాము. మీకు బాగా కర్రగా కనబడుతున్నాయి కానీ అంత అంత బ్లాక్ ఏం లేవు, మంచిగానే ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కనిపించే షాప్ ఏదైతే ఉందో తమ్ముడు షాప్ అనమాట. అక్కడ కూర్చున్నామే మా మేనత్త. సో ఇక్కడున్న ఏరియాలో కమ్మగూడలో ఎవరైనా ఉంటే మందే చికెన్ షాపు. సో షాప్ దగ్గరికి వెళ్ళండి, తమ్ముడు మంచి డిస్కౌంట్ మీద కూడా పెట్టాడనమాట. కొత్త షాప్ కాబట్టి చాలా నీట్గా క్లీన్గా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది షాప్ కూడా. సో ఎవరైనా కమ్మగూడలో ఉన్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? Thank you so much. Video నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. స్కిన్కి హెయిర్కి సంబంధించిన వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. బాయ్.